శ్రీ జపాలి హనుమాన్ మందిర్ తిరుపతిలో ఉంది. అందరూ చూసే ఉంటారు. నేను మాత్రం ఫస్ట్ టైం చూశాను. తిరుపతి ఎన్నోసార్లు వెళ్ళినా కూడా ఇదే ఫస్ట్ టైం జపాలి హనుమాన్ మందిర్ని చూడటము. చాలా దూరం నడవాలి, కానీ ఆ రోజు వెదర్ చాలా ఫ్రెండ్లీగా చాలా కూల్గా ఉంది.
ఉమ్.
మధ్య మధ్యలో ఇలాంటి పనులు కూడా చేసుకుంటూ వెళ్ళాము. నడిచినట్టు మాకు ఏమాత్రం అలసట అనేది రాలేదు. ఎందుకంటే వెదర్ కూడా మాకు చాలా కన్వీనియంట్గా కూల్గా ఉంది, సమ్మర్ అయినా కూడా.
పెద్దవి చిన్నవి చూసి పెట్టండి.
అందరూ చేసుంటారు కదా ఈ పనిని.
ఫ్లాట్గా ఉండేది కింద పెట్టండి.
సరౌండింగ్ టోటల్ అందరూ కట్టేసి ఉన్నాయి, ఒక్క రాయి కూడా లేదు. చుట్టుపక్కలంతా కూడా అలా పేర్చి ఉన్నాయన్నమాట.
ఇది కింద పెట్టి అది పైన పెట్టండి లేకపోతే.
కీచురాళ్ళ సౌండ్ వస్తుంది, అది కూడా రికార్డ్ చేశాను, వినండి లాస్ట్లో.
ఉమ్.
నడిచి నడిచి మధ్యలో ఈ జ్యూస్ కూడా తాగాము.
వితౌట్ షుగర్ తీయండి.
ఫ్రెష్గా చేసిస్తున్నాడు, చాలా బాగుంది. ఈ మసాలా కూడా తిన్నామండి, చాలా బాగుంది, నీట్గా చేశారు. దర్శనం అయిన తర్వాత రిటర్న్ వస్తున్నప్పుడు తిన్నామన్నమాట. ఈ రెండు మాత్రం మీరు కూడా మిస్ అవ్వకండి ఈసారి వెళ్ళినప్పుడు. చూసారా సరౌండింగ్ మొత్తం టోటల్గా ఎలా కట్టేసి ఉన్నాయో, ఒక్క రాయి కూడా లేదు అక్కడ. సౌండ్ కూడా అబ్జర్వ్ చేయండి. నేను ఎంజాయ్ చేశాను, మీరు కూడా ఎంజాయ్ చేశారా నా వీడియో?